2025 సంవత్సరం ఫిబ్రవరి 26 మహాశివరాత్రి నుండి 2050 వరకు కూడా వీళ్ళు ప్రపంచంలో కల్లా అత్యంత ధనవంతులయ్యేటటువంటి రాసుల వాళ్ళు. వీళ్ళకు పట్టిన అదృష్టం ఎవరు అయితే ఆపలేరు. ఆ శనిదేవుని ఆశీర్వాదంతో కొన్ని రాసులు జాతకాల అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు అవుతున్నారు. సాక్షాత్ శని భగవానుడు 2025 ఫిబ్రవరి 26 మహాశివరాత్రి నుండి 2050 సంవత్సరం వరకు ఈ రాసుల వారిని ఆశీర్వాదాలు, కృపా కటాక్షాలు అద్భుతంగా ఇస్తాడనమాట. ఇక ఈ రాసుల జాతకులకు శనిదేవుని కృప వలన 2050 సంవత్సరాల వరకు కూడా అత్యంత యోగదాయకమైన సమయంగా చెప్పవచ్చు. ఈ సమయంలో ఈ రాశి వారికి పెద్ద పెద్ద శుభవార్తలు, అత్యంత లాభాలు, ధనయోగాలు, అలాగే ఎన్నో శుభ ఫలితాలు అయితే పొందుతారు. దీని కారణంగా ఈ రాశుల వారి జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. మరి అదృష్టవంతులు, భాగ్యవంతులు కాబట్టి అటువంటి రాశుల వారు ఎవరు ఈ శనిదేవుని కృపాకటాక్షాలు మహాశివరాత్రి నుండి 2050 సంవత్సరాల వరకు ఉండేటటువంటి సమయంలో వీరి అదృష్టం అంబరాన్ని ఏ విధంగా తాకపోతుంది అనేటటువంటి పూర్తి విషయాలు మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్పబోతున్నాము అనేది పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే వీడియోకి లైక్ చేసి కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు చేసే ఒక లైక్ ఎంతో మాకు సపోర్ట్గా ఉంటుంది. ఇంకా వివరాల్లోకి వెళ్తే శనిదేవుని ఆశీర్వాదంతో ఫిబ్రవరి 26 మహాశివరాత్రి నుండి 2050 సంవత్సరం వరకు కూడా ఈ రాసుల వారికి దేదీప్యమానంగా వెలగబోతుంది. వీరు చేస్తున్న అన్ని పనులు ఏ ఆటంకం లేకుండా పూర్తి చేస్తారు. ఎవరు ఊహించినటువంటి విజయాలు కూడా అందుకుంటారు. ఇక వీరికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఈ రాసుల వారి జీవితం పూర్తిగా మారిపోతుంది. వీరి ఆనందం అంబరాన్ని అయితే అంటుకుంటుంది. హిందూ ధర్మానుసారం అందరికీ ముక్కోటి దేవతలు భక్తితో పూజిస్తూ ఉంటాం. ఈ ముక్కోటి దేవతల్లో ఒకరు శని భగవానుడు. ఈ శనిదేవుడు సూర్యుని పుత్రుడు. న్యాయానికి ప్రతీకగా శనిదేవుని కొలుస్తారు. ఇక శని భగవానుడు ఎవరైతే అనుచితమైన పనులు చేస్తూ ఉంటారో వారిని దండిస్తూ ఉంటాడు. శనిదేవుడు సూర్యపుత్రుడు, అలాగే కర్మఫల ప్రదాత అని పిలుస్తారు. ఈ శనిదేవుడు అంటే చాలా మంది భయపడుతూ ఉంటారు. ఎందుకంటే ఎవరికైతే ఏలినాటి శని, అష్టమ శని, అలాగే అర్ధాష్టమ శని పట్టినప్పుడు ఇక శని పట్టిందని కష్టాలు బాధలు కలిగిస్తాడని ఎన్నో రకాలుగా మాట్లాడుతూ ఉంటాము, భయపడిపోతూ ఉంటాము. కానీ శనిదేవుడు సూర్యుని పుత్రుడు, కర్మఫల ప్రదాత అంటే సకల జీవులకు సమానమైన న్యాయాన్ని ఇస్తాడనమాట. శనిదేవుడు వారి వారి కర్మలను బట్టి ఫలితాలను ఇస్తూ ఉంటాడు. ఇక శనిదేవుని ఆశీర్వాదాలు, కృపాకటాక్షాలు ఎవరి మీద ఉంటే వారికి ఎలాంటి బాధలు, కష్టాలు, దుఃఖాలు అనేవి ఉండవు. ఇక ఎవరైతే చెడు పనులు చేస్తారో, పాపాలు చేస్తారో, అలాగే వేరే వాళ్లకు నష్టాలు కలుగజేస్తారో ఆ శనిదేవుడు వారిని దండిస్తూ ఉంటాడు, వారిని పీడిస్తూ ఉంటాడు. శనిదేవుని ఆశీర్వాదాలు, కృపాకటాక్షలు 12 రాశుల వారిలో కొన్ని రాశుల జాతకులకు అద్భుతంగా కలిసి రాబోతుంది. దీని కారణంగా ఈ రాశి జాతకులకు శనిదేవుడు మరియు మహా శివుని ఆశీర్వాదంలో ఫిబ్రవరి 26 మహాశివరాత్రి నుండి 2050 సంవత్సరం వరకు ఉండే సమయం ఎంతో యోగవంతమైనది, అద్భుతమైన సమయం అని చెప్పొచ్చు. ఇక ఈ రాశుల వారి జీవితంలో ఎలాంటి లోటు అనేది ఉండదు. ఈ రాశుల వారికి శని భగవానుడి విశేష ఆశీర్వాదాలు కలుగుతాయి. ఈ రాశుల వారి జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దుఃఖాలన్నీ పూర్తిగా తొలగిపోయే అవకాశం ఎక్కువ. అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు కాబోయే రాశుల్లో మొదటి రాశి కన్యా రాశి అండి. కన్యా రాశి శని భగవాన్ ఆశీర్వాదంతో 2050 వరకు కూడా ఈ సమయంలో ఎంతో మంచి సమయం అనమాట వీళ్ళకి. ఈ సమయంలో కన్యా రాశి వారికి అన్ని రకాల లాభాలు, ధనలాభాలు, అద్భుతమైన ప్రయోజనాలు అయితే కలుగుతాయి. ఇక వీరి జీవితంలో ఏవైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా ఏదైతే ఇది వరకు మీరు కొత్త కొత్త పనులు ప్రారంభించాలని కలలు కన్నారో, కంటూ ఉంటారో ఈ సమయంలో అయితే ఈ పనులు ప్రారంభం చేయండి. అందులో తప్పకుండా విజయాన్ని అయితే అందుకుంటారు. ఇక మీ విజయాన్ని అయితే ఎవరు ఆపలేరు. ఇక ఉద్యోగస్తులకు వారి కార్యాలయంలో మంచి వాతావరణం అయితే ఉంటుంది. మీ పనిలో నైపుణ్యాన్ని మెచ్చుకొని పై అధికారులు ప్రమోషన్ అయితే ఇస్తారు. జీతాలు కూడా మెరుగుపడతాయి. కన్యా రాశి యొక్క ఆర్థిక స్థితి ఈ సమయంలో ఎంతో వృద్ధి చెందుతుంది. మీరు చేసిన అన్ని పనులు 3 పువ్వులు 6 కాయలు అంటూ ఉంటారు కదా, అలా ఉంటుంది. అలాగే ఎవరైతే ఈ రాశి వారి సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి సంతానం అయితే కలుగుతుంది. శనిదేవుని ఆశీర్వాదంతో కన్యా రాశి వారికి ఈ మహాశివరాత్రి నుండి 2050 సంవత్సరం వరకు అద్భుతమైన సమయం అండి. తర్వాత రాశి వచ్చి వృషభ రాశి అనమాట. వృషభ రాశి వారికి శని భగవాన్ ఒక విశేషమైన కృపా కటాక్షాలు కలిగిస్తాడు వీళ్ళకి. 2050 సంవత్సరం వరకు కూడా వీళ్ళకి కూడా అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా ఈ సమయంలో వృషభ రాశి జాతకులకు అత్యంత శుభదాయకం అని చెప్పొచ్చు. అలాగే ఎన్నో రకాల శుభయోగాలు, లాభాలు కలుగుతాయి. ఉద్యోగులకు పని కార్యాలయంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ అవి మెల్లమెల్లగా అంతా కూడా సర్దుకుంటూ ఉంటాయి. ఎందుకంటే ఈ సమయం అనేది మీ పక్షాన ఉంటుంది కాబట్టి, శని భగవానుడు మీతో ఉంటాడు కాబట్టి కథనాలకు సంబంధించి అన్ని వివరాలు కూడా ఏదైనా మీరు తలపెడతారా అవన్నీ కూడా విజయం అయ్యే అవకాశాలు ఎక్కువ. కుటుంబంలో అందరు సంతోషంగా ఆనందంగా ఉంటారు. శనిదేవుని యొక్క విశేషమైన దృష్టి మీ యొక్క దైనందిన జీవితంలో ప్రభావం చూపుతుంది. ఈ కారణం చేత మీ జీవితంలో వచ్చే ప్రతి సమస్య కూడా దూరం అవుతూ వస్తుంది. ఇక ఏ రాశి ఎవరైతే ఈ రాశి వారు వ్యాపారం చేస్తున్నారో వారికి ఈ సమయంలో వారి వ్యాపారాలు బాగా అభివృద్ధి చెందుతాయి. అధికమైన ధనలాభాలు వస్తాయి. ఎవరైతే విదేశాల్లో ఉన్నత విద్య కోసం అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో, కళ్ళకంటూ ఉంటారో వారికి ఈ సమయంలో వారి ప్రయత్నాలు అన్నీ కూడా నెరవేరుతాయి అన్నమాట.
వృషభ రాశి వారికి శనిదేవుని ఆశీర్వాదంతో పాటు పరమేశ్వరుని ఆశీర్వాదం కూడా ఉంటుందండి. 2050 సంవత్సరం వరకు కూడా ఎంతో అదృష్టమైన భాగ్యవంతమైన సమయం అని చెప్పొచ్చు. కాబట్టి ఈ సమయాన్ని తప్పకుండా వినియోగించుకోండి మీరు. తర్వాత రాశి వచ్చి తులారాశి. ఈ రాశి జాతకులు శనిదేవుడి ఆశీర్వాదంతో 2050వ సంవత్సరం వరకు కూడా విశేషమైన కృపాకటాక్షాలు కలగబోతున్నాయి వీళ్ళకు కూడా. ఈ కారణం చేత మీకు ఈ సమయంలో ఎన్నో రకాల సంతోషకరమైన వార్తలు వింటారు. అదేవిధంగా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కూడా లభిస్తాయి. ఇక ఉద్యోగస్తులకు మంచి మంచి ప్రమోషన్స్ వస్తాయి. జీతాలు బాగా పెరుగుతాయి అన్నమాట. వ్యాపారంలో అద్భుతమైన లాభాలు అయితే కలుగుతాయి. ఆకస్మిక ధనలాభాలు వంటి శుభయోగాలు కూడా ఈ సమయంలో బాగా సిద్ధిస్తాయి మీకు. మీకు ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది బాగా. ఈ సమయంలో మీ మాట తీరులో, వ్యవహారంలో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి వీళ్ళు. దీని కారణంగా మీకు లాభం కలుగుతుంది. ఆఫీసులో పనులు సమయానికి పూర్తవుతాయి. తులారాశి వారికి శనిదేవుని ఆశీర్వాదంతో ఈ కాలంలో అదృష్టం తలుపు తడుతుందని చెప్పచ్చు. శివరాత్రి నుండి 2050 వరకు కూడా ఉన్న సమయం అయితే మీ ఏ పని చేసినా కానీ ఆలోచించి కొంచెం చేసుకోండి, అది బాగా సక్సెస్ అవుతుంది. అదృష్టం మీ పక్షానే ఉంటుంది. ఈ సమయాన్ని అసలు మిస్ చేసుకోవద్దు. సమయాన్ని వినియోగించుకోవటం వల్ల శనిదేవుని ఆశీర్వాదంతో పాటు మీరు కోటీశ్వర్లు అయ్యే అవకాశం ఉంటుంది. తర్వాత రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులు కూడా శనిదేవుని కృపాకటాక్షలు ఎక్కువగా ఉంటాయండి. ఈ సమయంలో మీరు ఎంతగానో ఉండబోతుంది శనిదేవుని కృపా కటాక్షాలు. గతంలో ఎవరైతే పనులు మధ్యలో పూర్తి కాకుండా ఆగిపోయి ఉంటాయో ఆ పనులన్నీ కూడా పూర్తి అయిపోతాయి సమయానికి. అదేవిధంగా ఇది వరకు మీరు ఎవరికైనా డబ్బులు అప్పుగా ఇచ్చి ఉంటే అవి ఆటోమేటిక్గా తిరిగి వచ్చేస్తూ ఉంటాయి. డబ్బులు ఈ సమయంలో మీ చేతికైతే అందుతాయి అన్నమాట. ఉద్యోగస్తులకు ఈ సమయంలో వారు చేస్తున్న కార్యాలయంలో సహోద్యోగులు బాగా సహకరిస్తారు. అలాగే పై అధికారులు మీ పనితీరు మెచ్చుకొని మీకు ప్రమోషన్స్ కూడా ఇస్తారు బాగా. అలాగే మీ జీతాలు కూడా పెరుగుతూ ఉంటాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఆనందంగా అయితే ఉంటారు. అదేవిధంగా దాంపత్య జీవితం చాలా ఆనందంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు కూడా బాగా పెరుగుతాయి. వ్యాపారస్తులకు వ్యాపారంలో పెట్టుబడి కలిసి వస్తుంది బాగా. వ్యాపార లాభాల బాటలు నడుస్తాయి. దీని కారణంగా మీ ఆర్థిక స్థితి బాగా మెరుగుపడుతుందన్నమాట. అలాగే సుఖ సంతోషాల వాతావరణం కూడా ఇంట్లో ఉంటుంది. కుంభరాశి జాతకులకు శనిదేవుని యొక్క ఆశీర్వాదాలు అద్భుతంగా ఉంటాయండి. మహాశివరాత్రి నుండి 2050 సంవత్సరం వరకు కూడా ఈ సమయాన్ని అయితే మిస్ చేసుకోవద్దు, బాగా వాడుకోండి. ఎందుకంటే ఆ శనిదేవుని ఆశీర్వాదాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ రాశుల మీద ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోకండి. ముఖ్యంగా కుంభరాశి వారికి అయితే కోపాన్ని కొంచెం తగ్గించుకుంటే చాలా మంచిదన్నమాట. ఇది మీ యొక్క జీవితంపై ప్రభావం చూపుతుంది కాబట్టి కోపం తగ్గించుకుంటే మీ లైఫ్ అంత సక్సెస్ఫుల్గా ఉంటుంది.
సమయాన్ని మటుకు వృధా చేయకండి. ఈ సమయంలో మీరు ఏదైనా బిజినెస్ చేద్దామన్నా, ప్రమోషన్స్కైనా, జాబులు మారదామన్నా అన్నీ చేయండి. ఎందుకంటే అన్నీ సక్సెస్ఫుల్గా జరిగిపోతాయి. శనిదేవుడు అన్నీ ఇస్తాడు మనకి. కాబట్టి మీరు శనిదేవుని ఆశీర్వాదం అలాగే ఆ పరమశివుడి యొక్క ఆశీర్వాదం పొందాలంటే మటుకు ఫిబ్రవరి 26 మహాశివరాత్రి రోజు ఉపవాసం ఉండి ఇంట్లో పూజ చేసుకొని ఆవు నెయ్యితో నారికేల దీపం వెలిగించినట్లయితే స్వామివారి అనుగ్రహాన్ని పొందుతారు. అలాగే శని భగవాన్ కూడా కనీసం ఒక నెలకు ఒకసారి పూజ చేయండి, మీకు తిరిగే ఉండదు ఇంకా.